హరే కృష్ణ, అందరికీ నమస్కారం. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే సుందరకాండ పారాయణం చేస్తున్నానండి. సో అందుకనే సుందరకాండ ఆ, పుస్తకానికి కూడా నేను పూజ చేసుకుంటున్నాను. సో మనం ఏదైనా కష్టంలో ఉన్నాము, మనకి ఇంకా ఏ దారి దొరకట్లేదు, అన్ని దారులు మూసుకుపోయాయి అన్నప్పుడు ఈ సుందరకాండ పారాయణం చేస్తే మనకు ఏదో ఒక దారి ఖచ్చితంగా దొరుకుతుంది. సో ఇప్పుడు నేను కూడా అటువంటి సిచ్యువేషన్లోనే ఉన్నా. అందుకని చెప్పేసి నేను సుందరకాండ పారాయణము ఆమ్, స్టార్ట్ చేశాను అనమాట. నేను ఇది స్టార్ట్ చేసి నాకు మంచి జరిగిన తర్వాత నేను ఈ వీడియో రిలీజ్ చేద్దాం అనుకున్నాను. సో సుందరకాండ నాకు పారాయణం చేసేసిన తర్వాత అద్భుతం అంటే అద్భుతం జరిగిందండి. అది నిజంగా ఇక లాస్ట్ మూమెంట్ వరకు ఆ టెన్షన్ నేను ఎంత తీసుకున్నానంటే నేను కానీ నా ఫ్యామిలీ కానీ అంత టెన్షన్ తీసుకున్నాము. సో దేవుడి దయ వలన మొత్తానికి నాకు చాలా అంటే చాలా ఒక అద్భుతం జరిగింది. నేను అందుకని చెప్పేసే నేను ఈ వీడియో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. మీరు ఏ కష్టంలో ఉన్నా సరే, అది జాబ్ అయినా, పెళ్ళైనా, పిల్లలైనా, ఏదైనా సరే మీరు ఈ సుందరకాండ పారాయణం సప్తాహం చేయండి. చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇస్తాడు స్వామి శ్రీమన్నారాయణుడు, శ్రీరామచంద్రుడు, హనుమంతుడు మన వెంటే ఉండి నడిపిస్తాడు. అంతటి మహిమాన్వితమైనది ఈ సుందరకాండ.